ఆయనకి ఎందుకంటే ఏం పని లేకుండా ఇవన్నీ సృష్టించి మన దుంపదగ మనకి అసలు ఇవన్నీ ఇబ్బంది పెడుతున్నాడు. ఇబ్బంది ఏం పెట్టలేదు, ఆయన ఆడుకుంటున్నాడు. మన ఎవరు ఇబ్బంది పడమన్నాడు? ఇవన్నీ ఎలా గుర్తుపెట్టుకుంటాం? గుర్తుపెట్టుకోకు నేనేవాడు నిన్ను కావాలంటే నువ్వు చేసుకోమన్నాడు. కానీ ఇప్పుడు ఇవన్నీ మనం చదువుకుంటున్నాం, ఆహా అనుకుంటున్నాం, మనకు కావాలనిపించి చదువుకుంటున్నాం. కావాలంటే నువ్వు తెలుసుకోవాలంటే తెలుసుకో, నువ్వు తెలుసుకున్నా తెలుసుకోపోయినా వాడు ఆడుకుంటున్నాడు, వాడికి వాడి ఇష్టం. ఇప్పుడు మనం పుట్టినప్పటి నుంచి కూడా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతున్నాయి. పుట్టిన క్షణం నుంచి లోపలికి ప్రాణవాయువు వెళ్తుంది, బయటికి బొగ్గు పులుసు వాయువు వస్తుంది. ఇది వాడికి ఏమైనా తెలుసా? మనకి తెలియకుండానే ఇవన్నీ జరుగుతున్నాయా లేదా? అనేక విధములుగా, అనేక జీవులుగా, అనేక రూపముల్లో ఆయన కాసేపు అత్తగారుగా ఆడుకుంటూ ఉంటాడు, కాసేపు కోడలుగా, రెండు ఆయనే. ఈ అత్తగారు కోడలు పోట్లాడుకుంటున్నట్టుగా ఒక ఆట ఆడుకుంటూ ఉంటాడు. ఇలాగ అన్ని రూపాలను వాడే ఉంటాడు కాబట్టి వాడి యొక్క లీల అనమాట, వాడి క్రీడ. కానీ జీవిగా ఉన్నప్పుడు తన్ను తాను మరచను, తాను భగవంతుడైనటువంటి, మనందరిలో భగవంతుడే ఉంది అనేటువంటి మనం గుర్తుంటుంది రండి, మనం మర్చిపోయాం. అంటే నేను డాక్టర్ని, అదేమిటిది? అయితే మీరెవరు? నేను భర్తను, అయితే నేను భార్యను, అయితే నేను డాక్టర్ని, నేను కలెక్టర్ని, నేను పోలీస్ ఆఫీసర్ని. ఇవన్నీ మనం పెట్టుకునే టోపీలు. మానవులం అనేటువంటిది కూడా మనం మర్చిపోయేటువంటి అంత దీంట్లోకి వెళ్ళిపోతాం మనం. ఇంకా అంతర్యామిని గుర్తు పెట్టుకుంటాం మనం. మానవులనే గుర్తులేనటువంటి వాడికి అంతర్యామి ఏం గుర్తుంటాడు అసలు?